Super star cinema మొదలైన వెంటనే మొదటి సీన్ షూట్ చేస్తూ ఉండగానే అది లీక్ అయింది. తరువాత డ్యామేజ్ కంట్రోల్ బాగానే చేశారు. కాకపోతే ఇలాంటి మరో డ్యామేజ్ని మరి రాజమౌళి ముందే ఊహించాడో లేదంటే అలా కలిసి వచ్చిందో కానీ ఒక పెద్ద సునామీ లాంటి సమస్య నుండి జక్కన్నే మహేష్ బాబుని కాపాడాడు. సూపర్ స్టార్ మహేష్ బాబుకి అస్సలు ఆ సమస్యతో సంబంధమే లేదు. ఆ ప్రాబ్లం ఎలా ఉంటుందో కూడా తాను ఎప్పుడూ ఊహించి ఉండడు. కానీ ఆ అందమైన సమస్య నుండి కొంచెంలో తప్పించుకున్నాడు మహేష్ బాబు. ఈ విషయంలో 100కు 100% క్రెడిట్ రాజమౌళికే దక్కుతోంది. అంతగా సూపర్ స్టార్ని ఎలాంటి చిక్కుల్లో పడకుండా ఏం చేశాడు? అంత పెద్ద సమస్య మహేష్ బాబుని వెతుక్కుంటూ ఎందుకు వచ్చింది? Take a look.
Super star Mahesh Babu పెను ప్రమాదం నుంచి బయటపడ్డాడు. కొద్దిలో అంటే చాలా ప్రమాదమే జరిగేది. ఆ డేంజర్ పేరు దీపికా పదుకొణె. ఆ లేడీ వల్ల సూపర్ స్టార్కి వచ్చిన సమస్య ఏంటి? ఎందుకు తన వల్ల మహేష్ బాబుకి ఇబ్బంది వస్తుంది? అక్కడే ట్విస్ట్ ఉంది. 1000 కోట్ల పెట్టుబడి, 5000 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అంతా బూడిదలో పోసిన పన్నీర్ అయ్యేది. 55,000 థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న రికార్డ్ ఆల్రెడీ సొంతం చేసుకుంటున్న ఎస్ఎస్ఎంబి మూవీ భవిష్యత్తు డైలమాలో పడేది. అలా కాకుండా చేశాడు రాజమౌళి. అదెలా అంటే, నిజానికి సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీలో హీరోయిన్గా దీపికా పదుకొణెను తీసుకోవాలనుకున్నాడట. కాకపోతే అప్పటికే కల్కీలో మెరిసి పాతపడిందనే అభిప్రాయం కూడా వినిపించిందని తెలుస్తుంది. అయినా బాలీవుడ్ మార్కెట్తో పాటు వెస్ట్రన్ మార్కెట్కి తను బాగా పరిచయం ఉండటంతో తననే తీసుకోవాలనుకుంది రాజమౌళి టీం. కానీ ప్రియాంక చోప్రాకి ఉన్నంతగా హాలీవుడ్లో రీచ్ దీపికా పదుకునేకి లేదు. అందుకే దీపికా పదుకొణె బదులు ప్రియాంకని తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నాడని తెలుస్తుంది. ఆలస్యంగా తెలిసినా ఆ మాత్రం ఇలాంటి వార్త సూపర్ స్టార్ ఫ్యాన్స్ సంబరపడిపోతున్నారు. లేదంటే దీపికా పదుకుని తీసుకుంటే, ఒకవేళ తీసుకుని మధ్యలో వద్దనుకుంటే SSMB29 movie కథని కూడా ఇలానే లీక్ చేసేదా? అలా చేస్తే ఇక 1000 కోట్ల బడ్జెట్కి అర్థం లేదు, 5000 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ రికార్డులకి ఉపయోగం లేదు. అంతా స్పిరిట్ కథని దీపిక లీక్ చేశాకే ఇది మొదలైందని తెలుస్తోంది. ఏది ఏమైనా తనెంతగా తన వర్షన్ వినిపించినా దీపిక దిక్కుమాలిన బుద్ధి బయటపడిందన్న కమెంట్ల దాడి పెరిగింది. ఏదేమైనా ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సనల్ ఫీమేల్ లీడ్లో ఉంటే తను మధ్యలోనే సినిమా వదిలేయాల్సి వస్తే ఇలా ఆ సినిమా డ్యామేజ్ చేసేందుకు ప్రయత్నించేదన్న మచ్చ మాత్రం పడిపోయింది.